నమస్తే మాస్టర్స్, Nandhas Wisdom Zoom session కి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మ గారికి, ప్రకాష్ నంద సార్ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ మనం ప్రతిరోజు కూడా Nandhas Wisdom Zoom session ద్వారా భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలను మనం నంద సార్ ద్వారా తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా మరికొంత జ్ఞానాన్ని మనకి ఈ రోజు తెలియజేయడానికి సార్ సిద్ధంగా ఉన్నారు. Welcome sir, welcome to the session. Over to you sir.
Okay, hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ గీతగానం సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. ఓకే మాస్టర్స్, మనము శ్రీ మద్భగవద్గీత శ్రీ మద్భగవద్గీత సాంఖ్యయోగం రెండవ అధ్యాయంలోని ఇరవై రెండవ ఇరవై రెండవ శ్లోకం. శ్రీ భగవాన్ వాచ. శ్రీ భగవాన్ వాచ. ఓకే, శ్లోకం వచ్చేసి రాసుకోండి. వాసాంసి జీర్ణాని యదా విహాయ, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహణాతి నరోపరాణి. తదా శరీరాన్ని విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. ఓకే, శ్లోకం వచ్చేసి శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము రెండవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకము. శ్రీ భగవాన్ వాచ వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహణాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీ విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. ఓకే, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహణాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. ఓకే, దీని యొక్క ప్రతిపార్థం రాసుకుందాం మనము. రాసుకోండి. ప్రతి ప్రతిపదార్థము వాసాంసి. వాసాంసి అంటే వస్త్రాలను. ఓకే, నెక్స్ట్ జీర్ణాని. జీర్ణాని అంటే జీర్ణమైన, జీర్ణమైన లేదా శిథిలమైన. ఓకే, నెక్స్ట్ వచ్చేసి యథా. యథా అంటే ఏ విధంగా. ఓకే, ఏ విధంగా. విహాయ, విహాయ అంటే వదిలిపెట్టి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నవాని. నవాని అంటే క్రొత్త వస్త్రాలను లేదా శరీరాలను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గృహనాతి. గృహనాతి అంటే గ్రహిస్తాడు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నరోపరాణి. నరోపరాణి అంటే మానవుడు వేరే. నరోపరాణి అంటే నర ప్లస్ అపరాణి ఈక్వల్ టు నరోపరాణి. నర అంటే మానవుడు, అపరాణి అంటే వేరే. ఓకే ఓకే నెక్స్ట్ వచ్చి సెకండ్ లైన్ రాసుకోండి. తదా. తదా అంటే అదే విధంగా, అంటే అదే విధంగా శరీరాన్ని, ఓకే శరీరాన్ని అంటే శరీరాలను, ఓకే అదే విధంగా తదా అంటే శరీరాన్ని అంటే శరీరాలను, విహాయ విహాయ అంటే విడిచి లేదా వదిలిపెట్టి లేదా త్వజించి, ఏదైనా ఒకటి. ఓకే త్వజించి. జీర్ణ అంటే ఇంతకుముందు చెప్పుకున్నాము, జీర్ణమైన లేదా శిథిలమైన, జీర్ణమైన లేదా శిథిలమైన. ఓకే వచ్చేసి నన్యాని. నన్యాని అంటే ఇతరములైన, ఇతర ఇతరములైన. ఓకే సంయాతి. సంయాతి అంటే పొందుతుంది. ఓకే.
సార్ మీరు వీడియో స్ట్రక్ అయింది.
ఓకే, సంయాతి అంటే పొందుతుంది, నవాని అంటే కొత్త వస్త్రాలను లేదా శరీరాలను అని అర్థము. ఓకే, దేహి, దేహి అంటే ఆత్మ. ఓకే, దేహి అంటే ఆత్మ, దేహం అంటే శరీరము. ఓకే, ఇక్కడ దేహి ఉంది కాబట్టి దేహి అంటే ఆత్మ. ఓకే, ఇప్పుడు చూడండి, ఒకసారి చదువుతాను మళ్ళీ. వాసాంసి అంటే వస్త్రాలను, జీర్ణాని అంటే జీర్ణాని అంటే జీర్ణమైన లేదా శిథిలమైన, యథా యథా అంటే ఏ విధంగా, విహాయ అంటే వదిలిపెట్టి, నవాని నవాని అంటే కొత్త వస్త్రాలను లేదా కొత్త శరీరాలను. ఓకే, గృహనాతి గృహనాతి అంటే గ్రహిస్తాడు, నరోపరాణి నరోపరాణి అంటే మానవుడు వేరే, వచ్చేసి తదా అంటే అదే విధంగా, శరీరాన్ని శరీరాలను, విహాయ విడిచిపెట్టి లేదా వదిలిపెట్టి లేదా త్వజించి ఏదైనా ఒకటి అర్థం వస్తుంది. జీర్ణ అంటే జీర్ణమైన లేదా శిథిలమైన. ఓకే, నన్యాని అంటే ఇతరములైన, సంయాతి అంటే పొందుతుంది. ఓకే, నవాని అంటే కొత్త వస్త్రాలను లేదా శరీరాలను, దేహి అంటే ఆత్మ. ఓకే, రైట్, రాసుకున్నారా Dharani?
Yes sir. Swapna ma'am, Lakshmi ma'am.
Okay
Okay ma'am. Okay sir.
okay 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 next వచ్చేసి మనం తాత్పర్యం చెప్పుకుందాము. ఓకే, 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 తాత్పర్యం రాసుకోండి. తాత్పర్యం శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు లేదా అంటున్నాడు. Okay, right. Okay, okay. చిరిగిపోయిన బట్టలను మనం నూతన వస్త్రాలను ధరిస్తున్నట్టే, చిరిగిపోయిన బట్టలను వదిలి మనం నూతన వస్త్రాలను ధరిస్తున్నట్టే ధరిస్తున్నట్టే నిరుపయోగ నిరుపయోగమైన శరీరాన్ని వదిలి ఆత్మ క్రొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది.
Okay, right. తాత్పర్యం వచ్చేసి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, చిరిగిపోయిన బట్టలను వదిలి మనం నూతన వస్త్రాలను ధరిస్తున్నట్టే నిరుపయోగమైన శరీరాన్ని వదిలి ఆత్మ కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. ఓకే, చూడండి ఏమని చెప్తున్నాడు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు. చిరిగిపోయిన చిరిగిపోయిన బట్టలను వదిలి మనం నూతన అంటే నూతన వస్త్రాలను ధరిస్తున్నట్టే నిరుపయోగమైన నిరుపయోగమైన శరీరాన్ని వదిలి ఆత్మ కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. చూడండి, అంటే ఇప్పుడు ఏంటి, చిరిగిపోయిన బట్టలను వదిలి శ్రీ వేదవ్యాస మహర్షి మన భౌతిక శరీరాన్ని బట్టలతో పోల్చాడు ఆయన. ఎలా అంటే, ఇప్పుడు సపోజ్ నువ్వు ఇప్పుడు నేను ఇప్పుడు సపోజ్ మనము కొత్త బట్టలు అంటే ఇప్పుడు నేను ఈ షర్టు కొనుక్కున్నాను. ఓకే, ఇదేమవుతుంది, ఈ షర్టు కొనుక్కున్నాక ఇది నూతన వస్త్రం ఇది. కాబట్టి ఇది ఎప్పుడైతే ఖరాబ్ అయిపోతుందో, ఎప్పుడైతే చినిగిపోతుందో, ఎప్పుడైతే పనికి రాకుండా అయిపోతుందో అప్పుడు తీసి ఏం చేస్తాము, దీన్ని ఈ వస్త్రాన్ని తీసి బయట అవతల పడేసి మళ్ళీ ఏం చేస్తాము, మళ్ళీ కొత్త వస్త్రాలు తీసుకొచ్చుకుంటాము. అంటే ఆ అలాగనే కదా. అంటే మన మన బట్టలు ఎప్పుడైతే మన వస్త్రాలు మనం అవి ఖరాబ్ అయిపోతాయో, పాడైపోతాయో, చినిగిపోతాయో అప్పుడు ఏం చేస్తాము, వాటిని మడత పెట్టి బీరువాలో పెట్టేస్తామా? లేదు కదా, అవతల పడేస్తాం కదా. ఇది కూడా అంతే. మళ్ళీ అవతల పడేసి ఏం చేస్తాము, మళ్ళీ బట్టల షాప్కి వెళ్ళి మళ్ళీ మనం కొత్త వస్త్రాలు కొత్త బట్టలు తెచ్చుకొని మళ్ళీ వేసుకుంటాము. అలాగే ఈ శరీరం కూడా అంతే. ఎప్పుడైతే ఈ శరీరము నశించిపోతుందో, ఎప్పుడు ఖరాబ్ ఎప్పుడైతే ఖరాబ్ అయిపోతుందో, పనికి రాకుండా అయిపోతుందో, అప్పుడు ఆత్మ అనేది శరీరాన్ని వదిలేసి మళ్ళీ వేరే కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. అంటే ఎలాగైతే మనము వేసుకున్న వస్త్రం ఎలాగైతే ఖరాబ్ అయిపోతే తీసి పడేస్తున్నామో, మళ్ళీ వెళ్ళి కొత్త వస్త్ర కొత్త వస్త్రాన్ని తెచ్చుకొని ఎలా ధరిస్తున్నామో, అలాగే ఆత్మ కూడా ఈ శరీరాన్ని ఈ శరీరం అయితే ఎప్పుడైతే ఖరాబ్ అయిపోతుందో, పనికి రాకుండా అయిపోతుందో, నశించిపోతుందో, అప్పుడు శరీరాన్ని వదిలేసి ఈ ఆత్మ కూడా మళ్ళీ వేరే దేహంలోకి అంటే కొత్త శరీరాన్ని కొత్త శరీరంలోకి వెళ్ళిపోతుంది. దాన్ని మనము దేహాంతర ప్రాప్తి అంటాము. అంటే దేహాంతర ప్రాప్తి అంటే వేరే దేహ వేరే దేహంలోకి ప్రవేశించడము. ఓకే, చూడండి ఇక్కడ చిరిగిపోయిన బట్టలను వదిలి మనము నూతన వస్త్రాలను, చిరిగిపోయిన బట్టలను అయితే వదిలి ఎలాగ మనము నూతన వస్త్రాలను ధరిస్తున్నట్టే నిరుపయోగమైన అంటే పనికిరా పనికిరాని శరీరం అంటే అంటే ఇది నిరుపయోగం అంటే ఇది పనికిరానప్పుడు అప్పుడు ఈ శరీరాన్ని వదిలి అప్పుడు ఆత్మ కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు శ్లోకాల్లో కూడా చెప్పుకున్నాము, ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది. అది ఎప్పుడూ ఉంది, గతంలో ఉంది, ప్రజెంట్ లో ఉంది, భవిష్యత్తులో ఉంటుంది. మరణం అనేది శరీరానికే కానీ ఆత్మకు కాదు. ఈ ఈ ఈ వాస్తవాన్ని, ఈ సత్యాన్ని మనము తెలుసుకోవాలి.
ఓకే, చాలా మంది ఏంటంటే శరీర స్థితిలోనే ఉంటారు. ఇక శరీరం లేకపోతే ఇక ఇక చనిపోయినట్టే, ఇక లేరు, ఇక రారు అనుకుంటారు. కానీ పునరపి జననం పునరపి మరణం ఉంటుంది. అంటే ఏంటి? వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. అంటే ఒక చక్రం లాగా తిరుగుతూనే ఉంటూ ఉంటుంది. ఓకే, ఇక్కడ భూలోకంలో కొంత పని, ఇక్కడ మనం వచ్చాము భూలోకం మీదకి, ఇక్కడ తెలుసుకుంటాము, నేర్చుకుంటాము, అనుభవాన్ని పొందుతాము. ఇక్కడ పని అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోతాము. ఇది మనకు శాశ్వతం కాదు. ఇక్కడ ఇది మనకు ఈ ప్లేస్ శాశ్వతం కాదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఇది ఇది నాదే, అది నాదే, ఇది నాదే, మొత్తం నాదే, ఇదంతా ఏది నీది? నీ శరీరమే నీది కాదు. నీ శరీరమే నీది కాదన్నప్పుడు నువ్వు ఏదో ఒక రోజు వెళ్ళిపోతావు ఇక్కడి నుండి. ఇక్కడ శాశ్వతమైనవి ఏంటి? ఈ ప్రకృతి శాశ్వతమైనది. ప్రకృతి ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకంటూ ఏది లేదు. మనమంటూ ఉన్నది ఏంటంటే ఇక్కడ నేను అంటే ఏంటి? ఆత్మ. ఆత్మ ఒకటే. ఆత్మ అన్న ఆత్మని నేను ఒక ఆత్మస్వరూపుడిని అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనము వెళ్ళేటప్పుడు చాలా మంది అంటూ ఉంటారు, నువ్వు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తావు, ఏం తీసుకెళ్తావు అని అంటే, నువ్వు వెళ్ళేటప్పుడు ఒక రూపాయి కూడా తీసుకెళ్ళవు, సంపాదించింది ఏది తీసుకెళ్ళము, ఏ బంగ్లాలు, ఏ కార్లు, ఏ సంపద, ఏ ఆస్తి, ఏ అష్టైశ్వర్యాలు, ఏవి కూడా ఒక్క నానా పైసా కూడా ఒక ఏది కూడా మనము తీసుకెళ్ళము. కానీ మనం ఏదైతే నేర్చుకున్నామో, ఏదైతే తెలుసుకున్నామో, ఏదైతే అనుభవపూర్వకంగా పొందామో ఆ జ్ఞానాన్ని మనం తీసుకెళ్తాము. స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరం ద్వారా మనము తీసుకెళ్లేది జ్ఞానం తప్ప, అనుభవం తప్ప మనం ఏం తీసుకెళ్ళము. ఏది మన వంట, ఏది మన వెంట, ఏది భౌతికంగా ఏది రాదు. అందుకనే ఉన్నన్ని రోజులు మనము చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలి, ఉండడం కోసం ప్రయత్నం చేయాలి. ఈ నష్టాలు, కష్టాలు, సుఖాలు, బాధలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. రాముడికే తప్పలేదు, శ్రీకృష్ణుడికే తప్పలేదు. ఈ భూమండలం మీదకి జన్మ తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే, రాముడైనా సరే, శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు అయినా సరే, ఎవరైనా సరే వాళ్ళు కర్మ అనుభవించవలసిందే. ఎవరు కూడా కర్మ నుంచి తప్పించుకోలేరు. గాంధారి శపిస్తే శ్రీకృష్ణుడు ఏంటిది మొత్తము వాళ్ళ యాదవ వంశం అంతా నాశనం అయిపోయింది. శ్రీకృష్ణుడు కూడా కర్మ తక్కువ కర్మ అనేది కర్మ నుంచి తప్పించుకోలేకపోయాడు. ఎప్పుడు ఏది రాముడుగా అవతారంలో ఉన్నప్పుడు, అప్పుడు వాలిని చంపినప్పుడు మళ్ళీ ఆ వాలినే మళ్ళీ శ్రీకృష్ణుడిగా అవతారం తీసుకున్నప్పుడు శ్రీకృష్ణుడిని బాణంతో కొట్టినది, ఆ కాలు గుచ్చుకొని మరణించినది అతను ఎవరు? అతను ఆ వేటగాడు. ఆ వేటగాడే వాలి.
అతను బాధపడుతుంటుంటే అయ్యో నేను కావ తెలియక చేశాను, కావాలని చేయని బాధపడుతున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, నాయన ఇది జరగాల్సింది, జరగాల్సింది కాబట్టి జరిగింది, ఇది ఇందులో నీదేమీ లేదు అని అప్పుడు అతనికి గత జన్మ గుర్తు చేస్తాడు. ఇగో ఇది అంటే ఎప్పటికైనా కర్మ నుంచి మనము తప్పించుకోలేము. ఓకే ఓకే మాస్టర్స్, ఇది మాస్టర్స్ మనం ఈరోజు చెప్పుకున్న శ్లోకము అండ్ శ్లోకం యొక్క అర్థవివరణ. ఇందులో మనము ఫైనల్ కాన్సెప్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను శరీరం కాదు, ఆత్మస్వరూపుడిని, ఆత్మ పదార్థాన్ని అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి. శరీరం మాత్రమే మరణ మరణిస్తుంది, ఆత్మ మాత్రము మరణించదు. ఆత్మకు అనేది మరణం లేదు, అది ఎప్పుడూ ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ విషయాన్ని తెలుసుకుంటామో అన్ని సమస్యలకు మనం పరిష్కారాన్ని మనము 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 పరిష్కరించు అన్ని పరిష్కార అన్ని సమస్యలను మనం పరిష్కరించుకోగలుగుతాము. Okay, yes, okay masters, thank you.
Yes sir, thank you sir, thank you very much sir.
Okay okay masters, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఎవరేమైనా మాట్లాడతారా? ధరణి, ఓకేనా? మరి సెషన్ క్లోజ్ చేసుకుందామా?